అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఈ సెవెన్ డేస్ లోన్ యాప్లకు సంబంధించి ఈ మధ్య ఇంకొక ట్రిక్స్ ఒకటి వాళ్ళు వాడుతున్నారు. ఆ, సామాన్యుల్ని పట్టుకొని వాళ్ళకి పది రూపాయలు వడ్డీ, వారానికి వారానికి పది రూపాయలు వడ్డీ ఇచ్చి వీళ్ళు నలభై రూపాయలు వడ్డీ తీసుకొని ప్రజల్ని మోసం చేస్తున్నారు. దీంట్లో స్టూడెంట్స్, జాబ్ చేసేవాళ్ళు, ఒక మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి అబ్బాయిలు ఆ వెబ్సైట్ లింక్ పంపిస్తారు. ఏదో కారణం చేత అది ఎవరు దరిద్రమో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఆ లింకు. ఆ లింక్ వెళ్ళి ఆ లింక్ ఓపెన్ చేసి చేయగానే అక్కడ మీరు వెయ్యి నుంచి ఐదు లక్షల వరకు మీరు ఎంతైనా పెట్టుబడి పెట్టచ్చు. ఎవరి కెపాసిటీ తగ్గట్టుగా ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు పెట్టుకుంటారు. అది మీకు వాడు వారానికి పది రూపాయల వడ్డీ లెక్కన మీ అకౌంట్లోకి జమ చేస్తూ ఉంటాడు. ఆ మీరిచ్చిన ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు డబ్బుల్ని వాడు సెవెన్ డేస్ లోన్ యాప్ల్లో ప్రజలందరికీ ఇచ్చేసి సెవెన్ డేస్కి ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళ ప్రాణాలు తీసే రకంగా డబ్బులు వసూలు చేసి అందులో నుంచి మీకు పది రూపాయలు వడ్డీ ఇస్తున్నారు అనేది మీరు గుర్తించండి. ఇది తెలియక చాలామంది వాళ్ళు ఏం బిజినెస్ చేస్తారో తెలియదు, జస్ట్ మనకైతే కమిషన్ అయితే వస్తుంది కదా అని తెలిసి తెలియక డబ్బులు అందులో పెడతా ఉంటారు. మీరు ఖచ్చితంగా ప్రాబ్లంలో పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ రీలు మరింత మందికి షేర్ చేయండి. ముఖ్యంగా చిన్న చిన్న జాబ్ చేసేవాళ్ళు, డబ్బుల గురించి కష్టపడే వాళ్ళు, స్టూడెంట్స్, ఇట్లాంటి వాళ్ళు అయితే అందరికీ కూడా మీ పిల్లలందరికీ కూడా తెలియజేయండి. ఇది మీ ఫ్రెండ్స్కి మొత్తం అంతా చేంజ్ చేయండి.